Hello నమస్తే, నేను journalist ynr. తెలుగు రాష్ట్రాల్లో సర్వేలు ఎన్నికలకు ముందు రకరకాల సర్వేలు, రకరకాల సంస్థలు సర్వేలు ఇస్తూ ఉన్నాయి. చాలా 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 సర్వేలు చూస్తూ ఉన్నాం. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆత్మసాక్షి అంటూ, రేస్ అంటూ, ఇంకేదో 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 చాలా సర్వేలు చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఫలితాలు ఎలా ఉంటాయి దానిపైన జాతీయ ఛానళ్ల సర్వేలు కూడా చూస్తూ ఉన్నాం. మరికొన్ని సంస్థలు ట్విట్టర్ వేదికగా సర్వే రిపోర్ట్స్ ఇస్తూ ఉండడం కూడా చూస్తున్నాం. ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించిన అనుబంధ సర్వే ఏజెన్సీలు కొన్ని ఉన్నాయి, అవి ఆయా పార్టీలు గెలుస్తాయంటూ సర్వేలు చెప్తూ ఉండడం కూడా చూస్తున్నాం. బట్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అత్యంత విశ్వసనీయత ఉన్న సర్వే ఏజెన్సీ ఆరా. ఆరా దాదాపు దశాబ్ద కాలానికి పైగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలను అంచనా వేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఉప ఎన్నికల సందర్భంగా కూడా ఎన్నికల ఫలితాలను అంచనా వేస్తూ వస్తోంది. చాలా సందర్భాల్లో ఆరాకు సంబంధించిన అంచనాలు నూటికి నూరు శాతం నిజమయ్యాయి. సో ఆరా ఫెయిల్ అయిన సందర్భాలు తక్కువగా కనపడుతున్నాయి. ఆరాకు సంబంధించి వాళ్ళు వేసిన అంచనా పర్ఫెక్ట్గా చూస్తూ వస్తున్నాం చాలా సందర్భాల్లో. అయితే ఆరా సంస్థ ఎప్పుడు కూడా ప్రీపోల్ సర్వేస్ కంటే పోస్ట్ పోల్ అసెస్మెంట్ ఏంటి, ఎగ్జిట్ పోల్ ఏంటి అనే దానిపైనే తమ అసెస్మెంట్ చెప్తూ వస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది క్లయింట్స్ కోసం ఆరా సంస్థ పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళకి సంబంధించి అక్కడ విజయావకాశాలు ఉన్నాయా లేదా అనేది వాళ్ళకి పర్సనల్గా మాత్రమే చెప్తూ ఉంటుంది. ఆరాకు సంబంధించిన ఈ సర్వే, ఆరాకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూస్తున్న మస్తాన్ గారు తెలుసు నాకు. సో ఆయన ఈ సర్వేని ఏ రకంగా ఎంత సైంటిఫిక్గా చేస్తున్నారో కూడా చాలా సందర్భాల్లో గమనిస్తూ ఉంటాం. అటువంటి ఆరా మస్తాను కొద్ది రోజుల క్రితం ఒక సర్వేని రిలీజ్ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు జరిగాయి, అటువంటి ఏర్పాట్లు చేశారు లాంటి వార్తలు వస్తున్నాయి. సో ఆ సందర్భంలో ఆయన్ని కొంతమంది ఆపారు లాంటి వార్తలు వస్తున్నాయి. సో ఆయన పైన అటువంటి ఒత్తిడి తీసుకొచ్చి ఆయన్ని ఆపింది ఎవరు అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో చాలా పెద్ద చర్చకు దారితీస్తోంది. సో ఆయన ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలవబోతుంది అనేది కొద్ది రోజుల క్రితం బయటికి చెప్పాలనుకున్నారు, ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయాలనుకున్నారు. బట్ ఆ రిపోర్ట్ని రిలీజ్ చేయకుండా ఓ పెద్ద మనిషి చాలా పెద్ద ఎత్తున ఆయన పైన ఒత్తిడి తెచ్చి అది రిలీజ్ కాకుండా ఆపారు అనేది మనకు అందుతున్న సమాచారం. ఈవెన్ తెలంగాణ ఎన్నికల సందర్భంగా కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాదు అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది బిలీవ్ చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఒక డజన్నర మంది, అంటే దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై మంది నాయకులు రాష్ట్రంలో కాంగ్రెస్ రాదు అని భావించి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో మీ పార్టీ గెలుస్తుంది అని aaraa mastan వాళ్ళకి చెప్పి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అయ్యేలా చేశారు. సో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళంతా కూడా ఆయన మాటని బిలీవ్ చేయటం మరింత పెరిగింది. అంతేకాదు, అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది తెలంగాణలో అనే విషయాన్ని కూడా aaraa mastan ముందుగానే చెప్పదలుచుకున్నారు, చెప్పడానికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. అప్పుడు ఓ పెద్ద పారిశ్రామికవేత్త aaraa mastan పైన ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తుందనే విషయాన్ని మీరు బయట పెట్టొద్దు అంటూ చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి చేశారు.
అంతేకాదు అక్కడ వేరే పార్టీ గెలుస్తుంది అనే విషయాన్ని చెప్పండి అంటూ కూడా ఒత్తిడి తీసుకొచ్చినట్లుగా నాకు సమాచారం. బట్ ఆయన కూడా తెలంగాణలో ఎన్నికలకు ముందు ఆ విషయాన్ని చెప్పలేదు. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయాన్ని చెప్పారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలవబోతుంది అనే దానికి సంబంధించి నేను చెప్పదలుచుకోలేదు, పార్టీకి సంబంధించి రివీల్ చేయదలుచుకోవట్లేదు. ఏ పార్టీ గెలవబోతుంది అనే దానికి సంబంధించి ఆయన ఒక ప్రిడిక్షన్ ఇవ్వబోయారు. ప్రిడిక్షన్ కాదు, ఆయన చేసిన సర్వే మేరకు, ఆయన అంచనా మేరకు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయబోయారు. నిజానికి ఆ రిపోర్ట్ రావాల్సి ఉంది. బట్ కొంతమంది ఒత్తిడి కారణంగా, కొంతమంది అది రిలీజ్ చేయొద్దు అంటూ ఆయన పైన పెట్టిన ప్రెషర్ కారణంగా ఆ రిపోర్టు రిలీజ్ చేయలేకపోయారు. సో ఆయన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఎవరికి దొరకకుండా వెళ్లాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఉంది. బట్ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి పైన ఎన్నికలు జరిగిన తర్వాత ఎగ్జిట్ పోల్ రూపంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారో తాను చెప్తాను అని aaraa mastan చెప్తున్నారు. బట్ aaraa mastan పైన ఈ స్థాయిలో ఒత్తిడి తీసుకొస్తున్న వ్యక్తులు ఎవరో ఆలోచించగలిగితే, ఆ వ్యక్తులు ఏ ప్రయోజనాల కోసం ఒత్తిడి తీసుకొస్తున్నారో ఆలోచించగలిగితే ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ ఏంటో ఈజీగా మీరు గెస్ చేయొచ్చు.